ఆత్మగౌరవం అంటే ఏమిటి? ఆత్మగౌరవం అంటే మనం మనల్ని మనం చూసుకునే మరియు విలువైనదిగా భావించే విధానం. నేను చాలు, లేదా కొన్నిసార్లు, నేను సరిపోను అని చెప్పే అంతర్గత స్వరం ఇది. అధిక ఆత్మగౌరవం అంటే మనం ఎవరో ఆరోగ్యకరమైన, సమతుల్యమైన మరియు వాస్తవిక దృక్పథాన్ని కలిగి ఉండటం. ఇది సవాళ్లను ఎదుర్కోవడానికి, బలమైన సంబంధాలను నిర్మించుకోవడానికి మరియు ఆత్మవిశ్వాసంతో పెరగడానికి సహాయపడుతుంది. ఆత్మగౌరవం ఎందుకు ముఖ్యమైనది? విశ్వాసం. ఇది మన సామర్థ్యాలను విశ్వసించడానికి మరియు ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవడానికి మనకు సహాయపడుతుంది. స్థితిస్థాపకత. ఇది వైఫల్యాలు మరియు విమర్శల నుండి తిరిగి పుంజుకోవడానికి మనకు బలాన్ని ఇస్తుంది. సంబంధాలు. మనం మనల్ని మనం గౌరవించుకున్నప్పుడు, మనం ఆరోగ్యకరమైన సంబంధాలను ఆకర్షిస్తాము మరియు నిర్వహిస్తాము. మానసిక ఆరోగ్యం. మంచి ఆత్మగౌరవం ఆందోళన, నిరాశ మరియు స్వీయ సందేహం నుండి మనల్ని రక్షిస్తుంది. ఆరోగ్యకరమైన ఆత్మగౌరవం యొక్క సంకేతాలు. మీరు మీ లోపాలతో సహా మిమ్మల్ని మీరు అంగీకరిస్తారు. మీరు సరిహద్దులను నిర్దేశిస్తారు మరియు అవసరమైనప్పుడు వద్దు అని చెబుతారు. మీరు మీ చర్యలకు బాధ్యత వహిస్తారు. మీరు మిమ్మల్ని మీరు దయతో చూసుకుంటారు, కఠినమైన తీర్పుతో కాదు. ఆత్మగౌరవాన్ని ఎలా పెంచుకోవాలి? సానుకూల స్వీయ చర్చ. స్వీయ విమర్శను ప్రోత్సాహంతో భర్తీ చేయండి. వాస్తవిక లక్ష్యాలను నిర్దేశించుకోండి. చిన్న విజయాలను జరుపుకోండి. పరిపూర్ణత కంటే పురోగతి ముఖ్యం. సానుకూలతతో మిమ్మల్ని చుట్టుముట్టండి. మిమ్మల్ని ఉద్ధరించే మరియు మద్దతు ఇచ్చే వ్యక్తుల చుట్టూ ఉండండి. తప్పుల నుండి నేర్చుకోండి. వైఫల్యానికి భయపడవద్దు. దానిని ఒక పాఠంగా పరిగణించండి, తీర్పుగా కాదు. మీ శరీరం మరియు మనస్సును జాగ్రత్తగా చూసుకోండి. వ్యాయామం చేయండి, విశ్రాంతి తీసుకోండి, బాగా తినండి. మీ శారీరక ఆరోగ్యం మీ స్వీయ దృక్పథాన్ని ప్రభావితం చేస్తుంది. మిమ్మల్ని మీరు క్షమించుకోండి. మీరు పెరుగుతున్నారు. పెరుగుదలలో గందరగోళం మరియు తప్పులు ఉంటాయి. తుది ఆలోచన. ఆత్మగౌరవం అంటే ఇతరుల కంటే మెరుగ్గా ఉండటం గురించి కాదు. ఇది మీరు ఎవరో శాంతితో ఉండటం గురించి. ఇది అహం గురించి కాదు, ఇది అంగీకారం గురించి. మీరు మిమ్మల్ని మీరు విలువైనదిగా భావించినప్పుడు, మీరు ఇతరులను కూడా అదే విధంగా చేయడానికి ప్రేరేపిస్తారు.